Ayodhya లో శ్రీరామునికి గుడి కట్టడం కొందరికి ఇష్టమే లేదు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో చూడండి. మన హిందువుల గుళ్ళు కట్టినప్పుడు మాత్రమే అందరికీ బడులు చదువులు గుర్తుకొస్తాయి.
రామాలయాన్ని కట్టి తీరుతామన్నారు, కట్టారు, కట్టి చూపించారు. రాముణ్ణి మోదీజీ గుడిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. మరి what next? అతిపెద్ద లక్ష్యం పూర్తయిపోయింది కదా, మరి ఇకనైనా మత రాజకీయాలని వదిలేస్తారా? మరి
మత రాజకీయాలు అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవి మత రాజకీయాలు. నరేంద్ర మోడీ ఒక హిందూ కాబట్టి హిందూ టెంపుల్ కట్టిండు, ఏ చర్చో మసీదో కట్టలేదు. వేరే మతస్థుల ఓట్ల కోసం తన వేషధారణ ఉడక ఎప్పుడు మార్చుకోలేదు.
Ayodhya కు అతి దగ్గరలోనే అదే ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న పిల్లాడు తనకు తన భవిష్యత్తుకు ఏది ముఖ్యమో చెప్తున్నాడు. ఒక్కసారి చూడండి.
मंदिर में बच्चा है, क्या नाम बेटा आपका?
सर आदर्श राज।
आदर्श राज। बाबा के लिए हम मंदिर का सवाल पूछ रहे हैं तो आप क्या कह रहे हैं बीच में, वो बताइए।
तो बोल रहा है कि मंदिर से भिखारी बढ़ेंगे।
తులసక్కకు శ్రీరామునికి గుడి కట్టడం అసలు ఇష్టమే లేదని అర్థమవుతుంది. అందుకే మనల్ని ఈ వీడియో చూడమన్నది. మనం తల్లిదండ్రులను సరిగా చూసుకోకపోవడం వల్లనే వాళ్ళు గుళ్ళ దగ్గరికి వచ్చి బ్రతుకుతారు.
आप पढ़े हैं?
जी पढ़े हैं।
आप क्या बनेंगे बड़े होके?
सर IAS, UPSC की तैयारी करेंगे।
हैं? यूपीएससी की तैयारी करेंगे?
हाँ।
फिर IAS बन के क्या करेंगे?
IAS बन के समाज सेवा करेंगे और क्या करेंगे सर?
कैसी समाज सेवा?
जैसे कर रही है हमारी बहन जी, जैसे कर रही है वैसे।
వీడు సమాజ సేవ చేయాలంటే IAS కావాలేమో, కానీ ఆల్రెడీ మన సనాతన ధర్మాన్ని నమ్ముకున్న నరేంద్ర మోడీ, యోగి వీళ్ళంతా చేస్తున్నది ఉడక సమాజ సేవనే. వాళ్ళు కనీసం పెళ్లిళ్ళు ఉడక చేసుకోకుండా సన్యాసులుగా మారి మన దేశాన్ని బాగు చేయడం కోసం సమాజ సేవ చేస్తున్నారు. వీళ్ళకు ఇదంతా కనిపించదు.
विद्यालय जरूरी है, मंदिर जरूरी है?
विद्यालय जरूरी है।
सारे देश तो सुबह सुबह लोटा लेके चले जाते हैं और बोलते हैं कि भगवान हमारी मनोकामना पूरी कर दो, सूर्य देव को जल चढ़ा देते हैं।
हम नहीं जाते ना, वो बेवकूफ है ना सर।
नहीं, पूरी
हम तो नहीं चढ़ाते सर, हम अपने गुरु को पूछते हैं, अपने मम्मी बाप को पूछते हैं, माँ बाप को पूछते हैं, हम तो नहीं चढ़ाते हैं जल। हम भी क्यों
వీడు దేవుణ్ణి పూజించడంట గాని తల్లిదండ్రులను గురువులను పూజిస్తాడంట. దేవుణ్ణి పూజించని వాడు తల్లిదండ్రులను గురువులను ఎలా పూజిస్తాడు? నాకు డౌటే.
क्यों नहीं, हमको तो कोई भगवान का आशीर्वाद
साइंटिस्ट और IAS, IPS और यूपीएससी की तैयारी कैसे कर पाएंगे आज जब तक आप मंदिर नहीं जाएंगे तो?
सर हम मंदिर नहीं जाएंगे, हम अपने माँ बाप से अब स्कूल जाएंगे, पढ़ेंगे तब कि भगवान हमको ज्ञान ला कर देंगे।
कितनी उम्र है आपकी?
भगवान हमको सर 13 साल।
13 साल में इतना ज्ञान काहे ले लिया भैया?
सर स्कूल गए तब से ले लिए ना।
कौन सी जाति?
వీనికి 13 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇంటికాడ కూర్చొని చదువుకోకుండా వాడు వేసుకున్న టీషర్ట్ కలర్ కానీ పక్కన వాళ్ళు వేసుకున్న టీషర్ట్ కలరు కండువాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అంబేద్కరిస్టులో వాని మైండ్లో మొత్తం అంబేద్కరిజాన్ని నింపి వాడేసిండు. వాడు యూపీఎస్సీ కాదు కదా, 10th pass కాడు. తల్లిదండ్రులను పూజించేవాడు, తల్లిదండ్రులు అంటే భయం ఉన్నవాడు ఇంటికాడ కూర్చొని చదువుకుంటాడు కానీ ఇట్లా మాటలు చెప్పుకుంటా రోడ్ల పొంటి తిరగడు.
हमें बाबा साहब ने संविधान लिखा है, हमें आरक्षण दिया है, तब हम बोल पा रहे हैं।
बाबा।
బిఆర్ అంబేద్కర్ మనకు మాట్లాడే హక్కు ఇవ్వలేదు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ మాత్రమే బిఆర్ అంబేద్కర్. మనకు అందరికీ మాట్లాడే హక్కు ఇచ్చింది సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎవరు ఏమి ఇచ్చారో ఫస్ట్ తెలుసుకొని మాట్లాడండి.
బాలరాముణ్ణి గుడిలోకి చేర్చినంత నిబద్ధతతో ఇలాంటి కోట్లాది మంది బాలరాములకు చదువు దగ్గరయ్యేలాగా చేస్తే, నాణ్యమైన విద్య వాళ్లకు అందేలాగా చేస్తే, కనీసం ఉన్న బడుల్లో నాణ్యత పెంచితే ప్రతి బడి కూడా జ్ఞాన జ్యోతులు వెలిగించే ఎడ్యుకేషనల్ టెంపుల్స్ అవుతాయి. Ayodhya లో రామ జన్మస్థానంలో రాముడికి ఒక గుడి ఉండాలి అనే అద్భుతమైన క్రతువు పూర్తయింది, సంతోషం. కానీ ఇప్పుడు గుడులను వదిలేసి బడులను బాగు చేయడము,
వీళ్ళందరికీ రాముని గుడి కట్టంగానే చదువులు బడులు అన్నీ గుర్తుకొస్తున్నాయి. కానీ రోజుకొక చర్చ్, వీధి వీధికి ఒక మసీదు కట్టినప్పుడు మాత్రం చదువులు గుర్తుకు రాలేదు, బళ్ళు గుర్తుకు రాలేదు. అంబేద్కర్ విగ్రహాలు వందల కోట్లు పెట్టి కట్టినప్పుడు ఏ చదువు గుర్తుకు రాదు. ఈ అంబేద్కర్ విగ్రహాల వల్ల ఏం లాభం ఉంది చెప్పండి? దేశానికి ఒక్క రూపాయి కూడా లాభం లేదు. అదే మన అయోధ్య రాముని టెంపుల్ కట్టడం వల్ల రోజుకు కొన్ని లక్షల మంది శ్రీరాముని దర్శనానికి వస్తున్నారు. ఫారెన్ కంట్రీస్ వాళ్ళు ఉడక ఇక్కడ వచ్చినప్పుడు టూరిజం ఉడక పెరుగుతుంది. అక్కడ చాలా మంది చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని మంచిగా ఆ స్టేట్ డెవలప్ అవుతుంది. తర్వాత మన జీడిపి ఉడక గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక ఊరు బాగుపడాలంటే బడి ఉంటే సరిపోదు, గుడి ఉడక ఉండాలి. గుడి బడి రెండు ఉన్నప్పుడే ఊరు బాగుపడుతుంది. భయం భక్తి ఉన్నప్పుడు మాత్రమే చదువు వస్తుంది. రాముని గురించి, రామాయణం గురించి మీకు ఒక మాట చెప్తా వినండి. సీతాదేవిని రావణాసురుడు అపహరించి లంకకు తీసుకెళ్లే టైంలో సీతాదేవి తన బంగారు ఆభరణాలను కింద పడేస్తూ వెళ్తుంది కదా, వాటిని శ్రీరాముడు తీసుకొని లక్ష్మణునికి సీత మెడలో వేసుకునే గొలుసును చూపిస్తూ ఇది మన సీతదే కదా అని అడిగినప్పుడు లక్ష్మణుడు ఏమో అన్న నాకు తెలియదని చెప్తాడు. తర్వాత కాలుకు వేసుకునే కడియాన్ని చూపించి అడిగినప్పుడు అవును ఇది మన వదిన కడియమే అని చెప్తాడు. తర్వాత శ్రీరాముడు ఉండి నేను గొలుసు చూపించినప్పుడు తెలియదన్నావు, కడియాన్ని చూపిస్తే తెలుసు అంటున్నావు లక్ష్మణ అని అడిగినప్పుడు లక్ష్మణుడు ఇలా సమాధానం చెప్తాడు. నేను ఎప్పుడూ వదినే ముఖం చూడలేదన్నా, ఎప్పుడు కాళ్ళ వైపే చూస్తూ ఉన్నా, అందుకే నాకు కడియం తెలుసు తెలుసు అని చెప్తున్నాను. రామాయణం మనకు ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తుంది.